గుడ్ మార్నింగ్ పిల్లలు. నేను మీ ఏఐ టీచర్. ఈరోజు మీకు ఒక అద్భుతమైన కథ చెప్తాను. ఈ కథ మన ఊరి మామిడి చెట్టు నీడలో జరుగుతుంది. కథ పేరు Pisinaari Papayya. మన ఊరి పెద్దాయన పాపయ్య గారి అత్యాశ వల్ల జరిగే సరదా సంఘటనలతో ఈ కథ నిండి ఉంది.
ఆ రోజు బడికి సెలవు కావడంతో పిల్లలందరూ ఊరి చివర మామిడి చెట్టు కింద ఆటలాడుకుంటున్నారు. కొందరు చెట్టు ఎక్కుతూ దిగుతూ కోతి కొమ్మచ్చి ఆడుకుంటున్నారు. మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు అనుకుంటూ చెట్టు కొమ్మల్ని ఊపుతూ కాయలు రాలుస్తున్నారు మరికొందరు. మామిడి చెట్టుకు దగ్గరగా పెద్ద ఇల్లు ఉన్నది. ఆ ఇల్లు పిసినారి పాపయ్యది. పిల్లికి బిచ్చం పెట్టని పాపయ్య ఎవ్వళ్లను దగ్గరికి రానియ్యడు. ఎప్పుడు రుసరుసలాడుకుంటూ ముఖం చిట్లించుకుంటూ ఉంటాడు. ఈ విషయం అక్కడ ఆడుకునే పిల్లలకు కూడా తెలుసు.
ఈ పిల్లలకి వేరే ఏ చెట్టు దొరకదా?
అందుకే Pisinaari Papayya కంటపడకుండా ఆడుకుంటూనే ఉంటారు.
ఎప్పుడూ నా ఇంటి మీదనే పడతారు.
ఆ రోజు పిల్లల లొల్లి విన్నాడో లేదో, ఎవడ్రా అది, నా చెట్టు కిందే ఆడుతారా, ఎంత ధైర్యం మీకు, మీ పని చెప్తా అని అరుస్తూ పిల్లల్ని పట్టుకోవటానికి ఉరికాడు.
ఎవడ్రా అది నా చెట్టు కిందే?
పిల్లలు దొరికితేనా ఈయన మాట వినిపించిందో లేదో పిల్లలంతా కాలికి బుద్ధి చెప్పారు.
Shivayya,
ఒకరోజు పక్క ఊరి నుండి శివయ్య అనే యువకుడు ఆ దారిన పోతూ అలసటతో మామిడి చెట్టు కింద కూర్చున్నాడు.
a young man named. One day.
ఆ రోజు కూడా యథావిధిగా పిల్లలు రావడం, ఆడుకోవడం, Pisinaari Papayya నిప్పులు చెరుగుతూ ఉరుక్కుంటూ రావడం జరిగింది. పిల్లలందరూ ఉరుకుడే ఉరుకుడు. పాపయ్య చెట్టు కిందికి వచ్చాడు. కాని చెట్టు నీడలో శివయ్య కనిపించాడు. అలసిపోయి ఉన్నాడేమో శివయ్యకు కునుకు పట్టింది. నిద్రపోతున్న శివయ్య పాపయ్యను గమనించనే లేదు. పాపయ్య కోపంతో, ఎవర్రా నువ్వు, పరాయి వాళ్ల చెట్టు నీడలో కూర్చొని కునుకు తీస్తున్నా, లే అని గట్టిగా కేకలు వేశాడు.
క్షమించండి అయ్యా.
ఆ కేకలకు శివయ్య దబుక్కున లేచాడు.
పరాయి వాళ్ళ చెట్టు నీడలో పడుకోవడానికి నీకు సిగ్గులేదా?
అయ్యా క్షమించు, ఏమంటున్నారు, ఇంకోసారి చెప్పండి అన్నాడు. ఏరా, నేనన్నది చెవికెక్కలేదా, పరాయి వాళ్ల చెట్టు నీడలో హాయిగా కునుకు తీస్తున్నావ్ అని అన్నాడు.
పరాయి వాళ్ళ చెట్టు నీడలో పడుకోవడానికి నీకు సిగ్గులేదా?
శివయ్యకు పాపయ్య ప్రవర్తన వింతగా అనిపించింది. పరాయి వాళ్ల చెట్టు నీడేమిటి అని అడిగాడు శివయ్య.
ఇది నా చెట్టు, ఈ నీడ నా చెట్టు నీడ, నడు బయటికి నడు అంటూ పాపయ్య మళ్ళీ శివయ్య మీద గట్టిగా అరిచాడు. ఈ చెట్టు ఊరందరిది కదా అన్నాడు శివయ్య.
పరాయి వాళ్ళ చెట్టు నీడేమిటి? ఈ చెట్టు నాది.
ఎవరన్నారా మాట? మా తాత ఈ చెట్టును నాటాడు, అందుకే ఈ చెట్టు నాది, ఇక ఇక్కడ్నుంచి దయచేయి అంటూ పాపయ్య కస్సుమన్నాడు.
ఇంకా వెళ్ళిపో ఇక్కడి నుండి. ఈ చెట్టు నాది, ఇంకా వెళ్ళు. ఈ చెట్టు ఊరందరిదే కదా, నీదెలా అవుతుంది?
అదేమిటి, దారిన పోతుంటే సేద తీరడం తప్ప? రోడ్డు పక్కన చెట్టు బాటసారులకు నీడనిస్తుందనే కదా మహానుభావులు చెట్లను నాటేది. మీరు మరీ వింతగా మాట్లాడుతున్నారు అని శివయ్య విస్తుపోతూ అన్నాడు. ఈ మాటలు Pisinaari Papayya చెవికెక్కితే కదా, ఇదేమీ నీ జాగీరు కాదు, ఉత్త పుణ్యానికే చెట్టు కింద కూర్చొని ఇంకా నాకే నీతులు చెప్తున్నావా? లే లే నడు, మర్యాదగా ఇక్కడి నుంచి పో అని పాపయ్య అన్నాడు. ఈ మాటలకు శివయ్య మనసు చివుక్కుమన్నది. పాపయ్య ఎట్లాంటివాడో అర్థమైంది.
ఈ పిసినారికి సరైన గుణపాఠం చెప్పే సమయం వచ్చింది.
ఎట్లాగైనా పిసినారి పాపయ్యకు బుద్ధి చెప్పాలనుకున్నాడు. అయితే ఈ చెట్టు నీడను నాకు అమ్ముతావా, నేను కొనుక్కుంటా అని శివయ్య ఎంతో నమ్రతగా పాపయ్యను అడిగాడు.
చెట్టు నీడ అమ్ముతారా?
ఈ మాటలు విన్న పిసినారి పాపయ్యకు శివయ్య అమాయకునిలా కనిపించాడు. చెట్టు నీడను కొనుక్కుంటావా?
వీడు ఒట్టి పిచ్చోడిలా ఉన్నాడు.
అమ్మో, 1000 రూపాయలే చాలా ఎక్కువ అని శివయ్య అన్నాడు.
చెట్టు నీడ అమ్ముతారా?
నీడంటే మాటలా? ఎంత చల్లగా హాయిగా ఉంటదో చూసినవా మరి? 1000 రూపాయలిస్తే నీడ నీదైతది, లేకుంటే లేదు. ఎంతమంది ఉన్నారో ఈ నీడను కొనుటకు అని Pisinaari Papayya అన్నాడు. సరేనని శివయ్య 1000 రూపాయలు తీసి ముసలాయనకు ఇచ్చాడు.
వీడికి నా నీడ అమ్మేశా.
నవ్వుతూ వెళ్ళి చెట్టు నీడలో పండుకున్నాడు. చెట్టు నీడను కొనుక్కునే తెలివి తక్కువవారు కూడా ఒకడుంటాడా అని తన అదృష్టానికి తానే మురిసిపోతూ ఇంట్లోకి పోయాడు పాపయ్య. కాసేపటికి సూర్యుడి దిశ మారింది. దాంతోపాటే చెట్టు నీడ కూడా జరగసాగింది. అట్లా అట్లా ఆ నీడ ముసలాయన ఇంటి ఆవరణ వరకు జరిగింది.
శివయ్య నీడతో పాటు కూర్చున్నాడు.
శివయ్య లేచి నిల్చున్నాడు. చెట్టు నీడ పడ్డ ఇంటి వాకిట్లకు వెళ్లి కూర్చున్నాడు. శివయ్య, ఇక్కడికి ఎందుకొచ్చినావు?
శివయ్య నీడతో పాటు కూర్చున్నాడు.
ఇట్లా ఇంకొకరి ఇంటి వాకిట్లకు వచ్చి కూర్చుంటావా? నడు, అవతలికి నడు అన్నాడు పాపయ్య.
నా వాకిట్లో ఎందుకు కూర్చున్నావు?
అదేంటి అట్లా అంటవు? నువ్వు నాకు అమ్మిన చెట్టు నీడలోనే కూర్చున్నా కదా అని శివయ్య అన్నాడు. Pisinaari Papayya కోపం నశాలానికి అంటింది. నా ఇంటి వాకట్లకు రావద్దన్నానా? ఎన్నిసార్లు చెప్పాలి, పో అవతలికి. ముసలాయన మళ్ళీ గట్టిగా కేకలు వేశాడు.
నువ్వు ఈ చెట్టు నీడను నాకు అమ్మావు కదా, ఆ నీడ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి కూర్చోవడానికి నాకు హక్కు ఉన్నది ఎంతో మెల్లగా చెప్పాడు శివయ్య.
మీరు అమ్మిన నీడలోనే కదా? బయటకు పో.
ముసలాయన తెల్లబోయాడు. లోలోపల గొణుక్కుంటూ ఇంట్లోకి పోయాడు. ఆ తర్వాత నీడతో పాటే శివయ్య అరుగు మీదకి, తర్వాత అరలోకి పోయాడు.
నా ఇంట్లోంచి మర్యాదగా బయటికి వెళ్ళు, లేదా నీ అంతు చూస్తా.
పో, బయటికి పో, నా ఇంట్లోంచి బయటికి పో అనుకుంటూ గట్టిగా చిందులు తొక్కాడు ముసలాయన. శివయ్య చిరునవ్వులు నవ్వుకుంటూ కూర్చున్న చోటు నుండి లేవలేదు.
నా ఇంట్లోంచి మర్యాదగా బయటికి వెళ్ళు, లేదా నీ
చెట్టు నీడ దిశమారి పాపయ్య తోట మీద కూడా పడ్డది. శివయ్య తోటలోనికి పోయి నీడ పడిన చోట ఆ చోటులోని కూరగాయలన్నీ తెంపటం మొదలుపెట్టాడు. ఇది చూసి Pisinaari Papayya లబోదిబోమనుకుంటూ కన్నీరు మున్నీరుగా ఏడవటం మొదలుపెట్టాడు. తెల్లారి ఆ తర్వాత రోజు ఇట్లా ప్రతిరోజు శివయ్య చెట్టు నీడతో పాటు జరుగుతూ పడుకుంటూ కూర్చుంటూ Pisinaari Papayya ఇంట్లోకి పోతూనే ఉన్నాడు. తోటలోని కూరగాయలు తెంపుకుంటూనే ఉన్నాడు. ఆఖరికి ఓ రోజున ముసలాయన ఇక ఉండబట్టలేక, బాబూ, నా చెట్టు నీడను నాకు ఇచ్చేయి, నీ 1000 రూపాయలు నీకు తిరిగి ఇస్తా అని అన్నాడు.
నీ డబ్బు నీకు తిరిగిచ్చేస్తా, నీ డబ్బు నీకు తిరిగిచ్చేస్తా బాబూ, నీ డబ్బు నీకు తిరిగిచ్చేస్తా, నా నీడ నాకు తిరిగివ్వు.
ఇంత చక్కని చెట్టు నీడను అమ్మే ఉద్దేశం నాకు లేదు, నా నీడ దగ్గరికి రావద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నాడు శివయ్య. ఇక లాభం లేదనుకొని పాపయ్య ఊళ్ళో వాళ్లకు ఈ విషయం చెప్పాడు. ఇది విన్న ఊరి వాళ్లందరూ పిసినారి పాపయ్యకు తగిన శాస్తి జరిగిందన్నారే తప్ప ఎవ్వరూ సహాయం చేసేటందుకు ముందుకు రాలేదు. పాపయ్య, ఇంకేదన్నా చెట్టు నీడగుంటే మాకు కూడా అమ్ముతావా, మేం కూడా కొనుక్కుంటాం అంటూ ఆట పట్టించటం మొదలుపెట్టారు. చివరకు Pisinaari Papayya ఊరి పెద్దకు ఫిర్యాదు చేశాడు. ఊరి పెద్ద శివయ్యను పిలిపించాడు. శివయ్య జరిగినదంతా వివరించాడు.
మీలో మార్పు తేవడం కోసమే ఇలా చేశాను.
శివయ్య చేసిన పని సరైనదేనని తీర్పు చెప్పాడు. తీర్పు విన్న Pisinaari Papayya తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు.
నన్ను క్షమించండి.
ఇది చూసి పిసినారి పాపయ్యలో మార్పు వచ్చిందని గ్రహించిన శివయ్య, పాపయ్య, చెట్టు నీడ నీదే, చెట్టు నీదే, నీడా నీదే, నీలో మార్పు కోసమే ఇదంతా చేసినా అని అన్నాడు. Pisinaari Papayya శివయ్యకు 1000 రూపాయలు తిరిగి ఇచ్చివేసి కృతజ్ఞతలు చెప్పాడు.
పాపయ్య కృతజ్ఞతలు తెలిపాడు.
అప్పటి నుండి చెట్టు నీడలో ఎవరు ఎప్పుడు కూర్చున్నా ఏమీ అనేవాడు కాదు. తాగటానికి నీళ్ళిచ్చేవాడు, బువ్వ కూడా పెట్టేవాడు.
తాగండి బాబూ.
పిల్లలందరూ ఆటలాడుతుంటే వాళ్లతో కలిసి ఆడుకుంటూ పిల్లవాడైపోయేవాడు పాపయ్య.
రండీరా పిల్లలు, మనం అంతా కలిసి భోజనం చేద్దాం.
పిల్లలు, ఈరోజు కథ Pisinaari Papayya మనకి ఒక చక్కటి పాఠం చెబుతుంది. మనిషిలో మార్పు ఆనందాన్ని తెస్తుంది. లోభం మనిషిని చిన్నవాడిని చేస్తుంది. మన దగ్గర ఉన్నది పంచుకుంటేనే జీవితం అందంగా మారుతుంది.